నమస్తే అన్నలు, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? అంత మంచిదేనా? అయితే అందరు మంచిగా ఉండాలా, అందులో నేను ఉండాలా. అయితే ఇవాళ మీకు ఒక ముచ్చట చెప్పాలా. ఏంటంటే సౌదీ అరేబియాలో, వేరే కంట్రీలో నాకు తెలియదు, సౌదీ అరేబియాలో మాత్రం ఎక్కువ మట్టుకి డ్రైవర్లు కానీ ఎవరైనా కానీ వాటరు ఇట్లా బయట తీసుకొచ్చుకుంటారు. అదే బకాలల్లో ఇట్లా ఇప్పుడు కువైట్లో, దుబాయ్లో బకాలాలు ఉంటాయి కదా, బకాలాలలో కాకుండా బయట తీసుకొచ్చుకుంటారు. సూపర్ మార్కెట్లలో అంతా 10 రూపాయలు, 9-10 రూపాయలు ఉంటుంది ఒక్క బాటిల్. ఈడ బయట ఏంటంటే ట్యాంకులు పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. వాటర్ ట్యాంక్, అది మన బండి ఉంటుంది ట్యాంక్, నీళ్ళ ట్యాంకరు. ఆ ట్యాంకులలో పెట్టుకుని అమ్ముకుంటారు. రూపాయికి, 2 రూపాయలకి, ఫిల్టర్ వాటరే రూపాయి, 2 రూపాయలకి అమ్ముతూ ఉంటారు వాళ్ళ దగ్గర వేసుకుంటారు. ఇప్పుడు నేను కూడా ఆడికే వెళ్తున్నా, మీకు ఒకసారి చూపెడదామని ఈ వీడియో. ఏమనుకోకుర్రి అందరు, సరేనా? ఇక పోతున్నాం మనం. బగ్గ దూరం ఉంటాయి, దగ్గర పెట్టరు. ఇటు ఏదన్నా ఇప్పుడు మనం అవి తీసుకోవాలంటే, వాటర్ బాటిల్ తీసుకోవాలంటేనేమో సూపర్ మార్కెట్లల్లో, ఈ బకాలల్లో పోయి తీసుకోవచ్చు. కానీ ఇవేంటంటే అన్నిటికీ దూరంగా పెడతారు, మొత్తం దగ్గర పెట్టరు ప్రతి దానికి. ఆ ట్యాంకులు అన్నీ ఆడొక 10-15 వాటర్ ట్యాంకర్లు ఉంటాయి, మనకు నచ్చిన దగ్గర పట్టుకపోతారు. ఇక్కడ ముంగట కనబడుతుంది చూడు బస్సు. ముందు సౌదీ అరేబియాలో బస్సులు లేకుంటుండే. ఇదేంటంటే ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ 10 రూపాయలు టికెట్ ఉంటుంది అంతే. నువ్వు 10 రూపాయలు ఎక్కి ఈ రియాద్లో, రియాద్ మట్టుకు లాస్ట్ స్టాప్లో దిగు, నీకు అదే 10 రూపాయలు అవుతుంది, అంతకన్నా ఎక్కువ కాదు. మళ్ళీ దీని లాస్ట్ స్టాప్ ఏడుందో ఆడ దిగచ్చు నువ్వు పోయి ఏ బస్సులు ఎక్కితే. అదొక ప్లస్ పాయింట్. 10 రూపాయలు నువ్వు ఎంత, అదే ట్యాక్సీలు ఎక్కితే 40-50 రూపాయలు తీసుకుంటారు. ఈ తీరం పోతుంది కానీ పర్వాలేదు అనుకో. బడ్జెట్ పరంగా మనం సంపాదించుకొచ్చిన వాళ్ళకి 10 రూపాయల తీరం పోయినా ఏం కాదు. ఇవే బస్ స్టాండ్లు, ఈ బస్ స్టాండ్లు కూడా కొంచెం ప్లస్ పాయింట్, ఏసీలు ఉంటాయి, మంచిగా తీరం బట్టి కూర్చోవచ్చు లోపట్ల అప్పటిదాకా. ఈ వాటర్ ట్యాంకులు ఏంటంటే దగ్గర పెట్టరు, అది ఇల్లీగల్ కిందకి వస్తుంది. ఇప్పుడు ఆడున్న వాటర్ ట్యాంకులు ముంగట ఉంటాయి. ఆ వాటర్ ట్యాంకులు కూడా ఏమన్నా పోలీసులు బల్దియా అది వచ్చిందనుకో, కథం ఆడ వాడదెంగ ఉరుకుతారు వాళ్ళు. ఆ బండ్లు ఆడనే ఉంటాయి, అన్నీ ఆడనే ఉంటాయి, వాళ్ళు ఎటో పారిపోతారు. మళ్ళీ వచ్చి మళ్ళీ బండ్లను పట్టుకొని పోతారు. అట్లా ఏంది వారం ఒకసారి అన్న వస్తారు. కానీ పట్టించుకోరు, పోలీసులు కూడా పట్టించుకోరు. ఎందుకంటే ఈ డ్రైవర్లు వాళ్ళు వీళ్ళు ఇవే వాటర్ పట్టుకపోతారు కదా అని ఎక్కువ పట్టించుకోరు ఇక. డ్రైవర్లు ఏమబ్బా, సౌదీ వాళ్ళు కూడా, ఎక్కువ సౌదీ వాళ్ళు కూడా ఇట్లా మజ్రాలలో అవిట్లలో ఇదే వాటర్ పట్టుకొని వెళ్తారు. అగో కనబడుతున్నాయి చూడు, ఇప్పుడు ఆడికే వెళ్తున్నాను నేను. ఆ కనబడేది ఆడనే ఉంటుంది లైట్ పక్కనే ఉంటాయి. ఇక్కడ కొన్ని లైన్ ఉంటాయి. ఇక మనకు నచ్చింది దాంట్లో నింపుకోవచ్చు వాటర్. మనకి ఏడ నచ్చితే దాంట్లో నింపుకోవచ్చు వాటర్. ఏ బండి దగ్గర ఆగాలనుకుంటే ఆ బండి దగ్గర పెట్టి నింపుకోవచ్చు. ఎక్కువ మట్టుకు ఇక్కడనే ఆగుతాం. ఈ మొదట బండి, ఇది అదే బండి, పాకిస్తాన్ అయినది, ఇదే బండి. ఇవే ట్యాంకులు, నీళ్ళ ట్యాంకులు. కడిగి చేసి, మంచిగా కడిగి చేసి పెట్టేస్తాడు ఇగో ఈయననే. कितने साल से ये काम कर रहे? हाँ।
5.5-6 साल से ऐसे काम कर रहे। एक दिन में एक टैंक खत्म होता है ना? हाँ। कितना लीटर आती है एक टैंक पे?
6.5।
6,500। అరే బాపరే, 1 రూపాయికో డబ్బా అది ఇక. అది నింపించుకొని తీసుకొని పోచే. ఈ అన్నని ఎప్పుడు ఈ అన్న దగ్గర నింపించుకొని పోతా. చాలే భాయ్, ఠీకే. ఇదే ఇక, ఈ లైన్గా ఉంటాయి ఇవన్నీ. 1, 2, 3, 4, 5, 6 దాకా ఉంటాయి. ఇవే బాటిల్ నింపుకొని పోయి వాళ్ళే డక్కన్లు పెట్టేస్తారు, మీదికెళ్ళి మూతలు పెట్టేస్తారు. ఫిల్టర్ వాటరే మళ్ళీ. ఫిల్టర్ వాటర్ అయినా? అయినా? ఫిల్టర్ వాటర్ ఇవి. అవే వాటర్ ఇక ఇటు వచ్చి తీసుకొని పోడు. ఈ ఏరియాలో ఉంటుంది ఇక. ప్రతి ఏరియాలో ప్రతి దగ్గర ఉంటాయి ఇవే వాటర్. ఈ లైన్లల్లో ఈ వాటర్ నింపించుకొని వెళ్ళుడు ఇక. ఇట్లా నింపించుకొని తీసుకొని పోతాం ఇక. మనకి ఫిల్టర్ వాటర్ ఇవి మంచి ఫిల్టర్ చేసి ఇస్తారు. ఇవే నీళ్ళు తీసుకొని పోయి రూమ్లో పెట్టేసుకోవాలి. రెండు రెండు డబ్బాలు, మూడు మూడు డబ్బాలు నింపించుకొని పోతాం. ఒక్కొక్కరు నాలుగు డబ్బాలు, ఐదు డబ్బాలు. ఒక్కొక్కళ్ళు 2 రూపాయలకు ఒకటి అమ్ముతారు, ఒక్కొక్కళ్ళు 3 రూపాయలకు ఒకటి అమ్ముతారు. ఎక్కువ ఫిల్టర్ చేసినాయి అంటారు, ఒక్కొక్కళ్ళు ఏమో మదీనా నీళ్ళు అంటారు, మక్కా నీళ్ళు అనుకుంటా అమ్ముతారు. మక్కా మదీనా నీళ్ళు కూడా ఉంటాయి, అవి ఎక్కువ రేటుకు ఉంటాయి, ఆ టేస్ట్ ఉంటాయి అనుకో, అవి కొంచెం మంచిగా ఉంటాయి నీళ్ళు. ఇవి పర్వాలేదు, సోడియం తక్కువ, తక్కువ ఫిల్టర్ చేసినవి ఉంటాయి. ఇక ఇవే తీసుకొని పోతాం. ఇట్లా ఈడ దాకా ఉంటాయి, ఆడ కూడా ఒక రెండు మూడు ఉంటాయి. ఇట్లనే లైన్గా ఉంటాయి బండ్లు ఇక. ఇంకో విషయం, ఇవే నీళ్ళు బయట పట్టుకున్న నీళ్ళే తాగడానికా అని అనొచ్చు మీ అందరూ, కానీ ఇవి తాగడానికి కాదు, ఏ వంట చేసుకోవడానికి అంతే. ఇక వంట మట్టుకే. తాగడానికైతే ఇళ్ళకి వెళ్ళి బాటిల్ అదేంది మన కార్టూన్లో వాళ్ళు ఇస్తారు. ఒక 10, 15 కార్టూన్లు కొనుక్కొస్తారు. అందులో నా మసీదులో పెట్టి రమ్మంటారు, అందులోకి వెళ్ళి మనకు ఒక నాలుగు ఇస్తారు. ఇక ఆ వారం ఒకసారి పెడతారు, వారం ఒకసారి నాలుగు కార్టూన్లు అన్నా కానీ మస్తు అవుతాయి నెల వరకు. ఏం లేదన్నా నెలకి 12 కార్టూన్లు వస్తే మొత్తం నెలకు 12 కార్టూన్లు, ఒక్క కార్టూన్లో 30 బాటిల్ దాకా ఉంటాయి, చిన్న చిన్నవి. అవి మత్తు అవుతాయి మనకి. అవి తాగడానికి అవే, కానీ ఓన్లీ వంట చేసుకోవడానికి. ఇక వంట చేసుకోవడం వారం దాకా, ఒక 10 రోజుల దాకా సరిపోతాయి రెండు డబ్బాలు. డైలీ వంట చేసుకున్నా కానీ బరాబర్ అంటే 8 రోజులు వస్తాయి రెండు డబ్బాలు. 2 రూపాయలకి 8 రోజులు అంటే పర్వాలేదు. అదే బయట ఇప్పుడు బక్కలలో వేసుకుంటే 8 8 రూపాయలు ఏం లేదని 16 రూపాయలు, 16 రూపాయలు కాల, 8 రూపాయలు 9 రూపాయలు ఉన్నది తెలియదు, అంతగానో నాకు కూడా తెలియదు, నేను ఎప్పుడు తీసుకోలే. అంత ఉంటుంది. ఇక కొన్ని కొన్ని నీళ్ళల్లో ఫిల్టర్ అది పెట్టిస్తారు, డైరెక్ట్ ఫిల్టర్ వాటర్దే నల్లాలు పెట్టిస్తారు కొంతమంది డ్రైవర్లకి. ఏమనకు అంత అదృష్టం లేదనుకో, మన రూమే ఉన్నది చిన్నగా, అలా ఒక్కళ్ళకన్నా ఎక్కువ వండుకోరాదు. ఒకరోజు రూమ్ వీడియో కూడా తీస్తా, డ్రైవర్ల రూమ్లు ఎట్లుంటాయి ఏం కథ అనేది మీకు కూడా అర్థమవుతుంది. ఆ రూమ్లో అందరూ అంటారు కదా, నీకేమరా బాబు రూమ్లో నంబర్ వేయకుంటే చేస్తాయి అని.
కానీ అట్లా ఉంటుంది పరిస్థితులు డ్రైవర్లే. ఇక తీసుకపోయి రూమ్లో పెట్టేసి ఇక వంట చేసుకుంటామంటే 8:30 అవుతుంది. ఇక వంట చేసుకుంటే ఇవాళ వంట చేసుకుంటే రేపటికి అవుతుంది. ఇక రేపు నైట్ వరకు తినచ్చు, పర్వాలేదు. ఇప్పుడు నైట్కి తినేసి రేపు మధ్యాహ్నం చేస్తే మళ్ళీ నైట్కి అవుతుంది. మళ్ళీ నైట్కి వంట చేసుకొని ఇక మళ్ళీ ఎల్లుండి వరకు అవుతుంది. ఈ స్కూళ్ళు చాలా దాకా ఇదే తిప్పాలి, తెల్లని దాకా డ్యూటీలు ఉంటాయి. ఇక స్కూళ్ళు బంద్ చాలా అయినాయా, ఇక నైట్ తిరగరు. జుమ్మా నాడు ఇక గురువారం నైటు శుక్రవారం నైట్ తిరుగుతారు అంతే. ఇక స్కూళ్ళు చాలా అయితే ఈ స్కూళ్ళు చాలా అంత మట్టుకు ఇదే సావు. ఇక తిరిగి తిరిగి సావాలని అవన్నీ గుద్దల దమ్మ అవుతుంది అని చూడుకు పో. అది కథ డ్రైవర్లది. రైట్ అన్నాలు మరి, బై బై, జై శ్రీరామ్.